హాయ్ టు ఆల్ అండి. Very very good evening. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజినేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగు మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి అన్ని సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుంచి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుంది. ఇది ఒక జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి, టైమ్లెస్ రీడింగు. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ మీ పర్సన్ని మీరు మీ ఎనర్జీస్తో అట్రాక్షన్ ఫీల్ అయ్యేలా చేస్తుంది. చూడండి, మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుంది. నేను కార్డ్స్ అయితే షఫల్ చేశాను. షఫల్ చేయడం వల్ల దేంట్లో నుంచి ఏ ఎనర్జీ వస్తుందో నాకు కూడా తెలియదు. ఎనర్జీ ఎలా వస్తే మీకైతే అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. నేను వీటిని ఇలా స్ప్రెడ్ చేస్తున్నాను. వీటిలో నుంచి 10 ఎనర్జీస్ అయితే తీసి రీడింగ్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. 1 2 3 4 5 6 7 8 9 10. ఈ 10 ఎనర్జీస్ ఏ విధంగా వస్తే అలాగే చెప్పడం అనేది జరుగుతుంది. మీరు మీ పర్సన్ అయితే చాలా అట్రాక్ట్ అయితే చేస్తున్నారని వారైతే ఫీల్ అవుతూ ఉన్నారు. అది నిజమేనా కాదా చూద్దాము. ఫస్ట్ వన్ రివీల్ చేస్తున్నానండి. టవర్ కార్డ్ వచ్చింది. అంటే తను ఇప్పుడు థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళిన తర్వాత అక్కడ కూడా చాలా తను అప్ డౌన్ రెండు చూడడం అయితే జరిగింది. అలా చూడడం వల్ల తను ఏంటంటే తన లోపల చేంజెస్ అనేటివి వచ్చేసాయి. అంటే ఎవరికైనా ఒక షాక్ ట్రీట్మెంట్ అనేది తగిలితేనే ఏ వ్యక్తి అయినా రియలైజ్ కావడం అనేది జరుగుతుంది. మీకేమో వ్యూవర్స్కి మీ పర్సన్ ఇచ్చిన ట్రీట్మెంట్ అనేది అది మానసికంగా, శారీరకంగా అన్ని విధాలుగా ఇబ్బంది పెట్టింది. ఎందుకంటే మీరు ఒక బంధం పరంగా వెళ్ళారు. మీరు లవర్స్ అయినా లేదా మ్యారేజ్ కపుల్ అయినా తనని నమ్ముకునే తనతోటి లివింగ్లోకి అయితే వెళ్ళడం అయితే జరిగింది. బట్ ఆ పర్సన్ మీకు అనుకోని విధంగా ద్రోహం అనేది చేసేసి తన స్వార్థం తను చూసుకొని మీతోటి టవర్ మూమెంట్స్ మీకు పెద్ద పెద్ద యుద్ధాలు అనేటివి చూపెట్టి తన స్వార్థం కోసం మిమ్మల్ని లీవ్ చేసేసి సాక్రిఫైస్ చేసేసి వెళ్ళడం అనేది జరిగింది. అలాంటి వ్యక్తి లైఫ్లో ఇప్పుడు చాలా పెద్ద పెద్ద టవర్ మూమెంట్లు అయితే జరుగుతున్నాయి, అది థర్డ్ పార్టీ తోటి. అందువల్ల ఈ పర్సన్ ఇప్పుడు మీ లైఫ్లోకి రావాలనుకుంటూ ఉన్నారు. అక్కడ చాలా మంటలలాగా అవుతూ ఉన్న యుద్ధాలు అనేటివి అని మీ పర్సన్ అయితే చెప్తూ ఉన్నారు. వారి కళ్ళనికి ఇప్పుడు వ్యూవర్స్ అయితే చాలా అట్రాక్ట్ అనేది చేస్తున్నారు. మీరు అందంగా కనబడుతున్నారు, మీరు చాలా అందంగా తయారయ్యారు ఆ వ్యక్తి దగ్గర ఉన్నప్పటికంటే. అంటే మీకు వారికి పరిచయం ఉన్నప్పుడు లేదా మీరు బంధంలో ఉండి ఉండుంటే మ్యారేజ్ కపుల్ అయితే ఆ వ్యక్తి మిమ్మల్ని పీల్చి పిప్పి చేశారండి. మిమ్మల్ని మానసికంగా శారీరకంగా ఎన్నో ఇబ్బందులు పెట్టి తన స్వార్థం కోసం మిమ్మల్ని ఒక వస్తువులాగా ట్రీట్మెంట్ అనేది చేశారు. అంటే జీవం లేని ఒక వస్తువులాగా మిమ్మల్ని చూశారు. అలాంటి వ్యక్తి నుంచి మీరు ఎన్నెన్నో ఆటంకులు అనేటివి ఎదుర్కొని తట్టుకొని నిలబడి పోరాటం చేసి ఇప్పుడు మీరు తనతోటి బంధం కావాలనే పోరాడారు, కానీ వద్దు అని మీరు ఏ రోజు కూడా అనలేదు. ఆ వ్యక్తి మిమ్మల్ని మైండ్ గేమ్స్ ఆడిసి మీతోటే తను వద్దని చెప్పే విధంగా తను ప్లానింగ్స్ అయితే చేశారు. అంటే తను ఒక క్యాటలిస్ట్ లాగా బిహేవ్ చేస్తూ మిమ్మల్ని అయితే ఇబ్బందులకైతే గురి చేయడం అనేది జరిగిందండి. మీకు ఆ వ్యక్తి అయితే చాలా పెయిన్ అయితే ఇవ్వడం అనేది జరిగిందండి. మీ ఎమోషన్స్ తోటి తనకి సంబంధం లేదు, తన లైఫ్ తాను తన ఎంజాయ్మెంట్ అనే వర్షన్లోనే ఉండేది. మీరు ఎప్పుడు కూడా మీ యొక్క కేరింగ్ గురించి మీ వ్యక్తి అయితే ఎప్పుడు కూడా పట్టించుకోలేదు. అసలు తనకి మీకు కలిసి ఉన్నా కానీ జస్ట్ ఉన్నామా అంటే ఉన్నామా అనే పర్పస్లోనే ఉన్నారు తప్ప హార్ట్ఫుల్గా అయితే ఆ వ్యక్తి మీతోటి ఎప్పుడు కూడా లేరండి. ఇలాంటి ఎనర్జీస్ అయితే చూపిస్తున్నాయి. ఇప్పుడు ఆ వ్యక్తికి మీ పట్ల ఫిజికల్ అట్రాక్షన్ అనేది చాలా ఉంది. తన మిమ్మల్ని ఒక ఫుల్ లాగా ప్రేమిస్తూ ఉన్నారు. 24/7 మీ గురించే థింక్ చేస్తున్నారు. ఏదైనా మూవీ సాంగ్స్ విన్నా మీరే గుర్తుకొస్తున్నారు. మీరు మీతోటి ఉన్న స్వీట్ మెమోరీస్ మీరు లేనప్పుడు మీరు తన పక్కన ఉన్నట్టుగా ఇమాజిన్ అయితే చేసుకుంటూ ఉన్నారు. ఇప్పుడు తన ఫీలింగ్స్ కూడా ఇది నా ఫీలింగ్స్ నాకు ఇలా అనిపిస్తుందని చెప్పినా కూడా మీరు నమ్మరేమో అనే విధంగా మీ యొక్క వ్యక్తి అయితే థింక్ చేస్తూ ఉన్నారండి. మిమ్మల్ని చాలా ప్రేమిస్తూ ఉన్నారు. గతంలో కంటే ఏదైనా మూవీ సాంగ్స్ వింటే అది మీరే అనుకుంటున్నారు. మీలాగా ఎవరైనా తనకి రోడ్డు పైన తను ఎటైనా ట్రావెల్ చేస్తున్నప్పుడు వెళ్ళినప్పుడు అది మీరేమో అనుకుంటూ ఉన్నారు. మీ యొక్క ఫిజిక్ లాగా ఎవరు కనిపించినా కానీ మీరే అనుకుంటూ ఉన్నారు. మీ పట్ల ఇప్పుడు మీ పర్సన్కి చాలా అట్రాక్షన్ అయితే ఉంది. మిమ్మల్ని 24/7 అయితే విపరీతంగా గుర్తుకు తెచ్చుకుంటూ ఉన్నారు. మీ యొక్క కేరింగ్ అనేది గుర్తుకొచ్చి వాళ్ళు చాలా సఫర్ అయితే అవుతున్నారండి. మీరు వారిని అట్రాక్ట్ అయితే చేస్తున్నారు వ్యూవర్స్.
మీతోటి ఒక ఫ్యాషనేట్ న్యూ బిగినింగ్ అనేది చేయాలి, కొత్తగా మళ్ళీ లైఫ్ అనేది స్టార్ట్ చేయాలి. అంటే తను గతంలో మీకు ఒక బాధ అనేది ఇచ్చారు, సాడ్నెస్ అనేది ఇచ్చారు, ఒక మర్చిపోలేని ఒక పెయిన్ అనేది ఇచ్చారు. ఆ పెయిన్ నుంచి మిమ్మల్ని బయటికి తీసుకురావాలి, మళ్ళీ ఇకపైన అలాంటి పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ మీ ఇద్దరి మధ్యలో ఉండకూడదు, ఇకపైన లైఫ్ అనేది చాలా కొత్తగా ఉండాలి అనే విధంగా మీ యొక్క వ్యక్తి అయితే థింక్ చేస్తూ ఉన్నారు. మీ లైఫ్లోకి చాలా వేగంగా అయితే రావాలని అయితే అనుకుంటూ ఉన్నారండి. సిచ్యువేషన్స్ అన్నీ కూడా నెగిటివ్ పాజిటివ్ అన్నీ కూడా బ్యాలెన్స్డ్ అనేది చేయాలని కూడా ఈ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. ఆ బ్యాలెన్స్ చేసేసి మిమ్మల్ని తన లైఫ్లోకి తీసుకెళ్ళాలని కూడా ఈ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. మిమ్మల్ని మనీ వైజ్గా కూడా కొందరు ఎట్లా అంటే క్యాస్ట్, మీరు తనకి సరితూగరు అనేసి కూడా మిమ్మల్ని అన్మ్యారీడ్ వాళ్ళకి చూపిస్తున్నాయండి ఎనర్జీస్. అంటే మీరు తనకి స్టేటస్ వైజ్ సరిపోరని, క్యాస్ట్ వైజ్ తక్కువ వారని కూడా మీ వ్యక్తి మిమ్మల్ని అంటే తన వైపు ఉన్న వాళ్ళతోటి కూడా నిందించి అవమానించి పంపించారు. ఆ సిచ్యువేషన్స్ అయితే గుర్తుకు వస్తున్నాయి. అలాగే వైఫ్ అండ్ హస్బెండ్ మధ్యలో అయితేనేమో డబ్బు విషయంలో గొడవలు పెట్టుకున్నారండి. మీకు డబ్బు పరమైన గొడవలు అయితే జరిగాయి. ఇక్కడ ఫైవ్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ వస్తుంది. మిమ్మల్ని చాలా చులకనగా హేళనగా చూసి మీ పర్సన్ మిమ్మల్ని నిందించి అవమానించి తను థర్డ్ పార్టీ కోసం మిమ్మల్ని అయితే సాక్రిఫైస్ అయితే చేశారు. చేసి మీకు పెయిన్ అనేది ఇచ్చి, బాధ అనేది ఇచ్చి, తీరని ద్రోహం అనేది చేశాను. అయినా నువ్వు నా పైన ఎలాంటి అకృత్యాలు చేయడానికి పాల్పడలేదు. నేను కావాలని నీ మీద కథలల్లి స్టోరీస్ అల్లి నిన్ను ఒక బ్యాడ్ పర్సన్ లాగా నేను ట్రీట్ చేసి చూపెట్టాను అనే విధంగా మీ యొక్క పర్సన్ అయితే థింక్ చేస్తూ ఉన్నారండి. అంటే మీరు తన గురించి తనని మీరు ఏమైనా అంటే మీ ఇద్దరి మధ్యలో అయిన గొడవని ఈ పర్సన్ చాలా ఇంటెలిజెంట్ అండి. అంటే తన యొక్క ఫ్యామిలీ మధ్యలోకి కానీ ఫ్రెండ్స్ మధ్యలోకి కానీ తీసుకెళ్ళేసి మిమ్మల్ని గొడవ పెడతారనమాట. గొడవ పెట్టేసి తను సైలెంట్గా చేసేది చేస్తూ ఉంటే మీ ఎమోషన్స్ తోటి ఆడుకుంటూ మిమ్మల్ని అంటే వీళ్ళే ఊరికే అలా చేస్తారు అనే విధంగా మీ పైన ఒక స్టాంపు ముద్ర పడేలాగా చేసేసి మీ ఎమోషన్స్ తోటి ఆడుకున్నాను, అయినా కూడా నువ్వు నాకు ఎలాంటి ద్రోహం అనేది చేయలేదు, నేనే నీకు కోల్డ్ వార్ లాగా యుద్ధం అనేది చేసుకుంటూ నీ ఎమోషన్స్ తోటి ఆడుకుంటూ నువ్వు నన్ను నిజం పసిగట్టి చెప్పేసరికి నేను తప్పించుకోవడానికి కూడా నేను ఎన్నెన్నో కుయుక్తులు అయితే పన్నాను అని మీ పర్సన్ అయితే ఒప్పుకుంటూ ఉన్నారండి. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయి. నేను మనీ మైండెడ్గా చాలా థింక్ చేశాను. అంటే డబ్బు కోసం ఎంతకైనా నేను దిగజారాను. నేను ఇప్పుడు డబ్బు అనేది సఫిషియెంట్గా సంపాదించుకున్నాను, బట్ నా లైఫ్కు ఒక సెక్యూరిటీ అనేది లేదు. నా లైఫ్ ఏ వేళలో వెళ్తుందో నాకు కూడా అర్థం కావడం లేదు అని మీ పర్సన్ అయితే చెప్తూ ఉన్నారండి. చెప్తూ ఉన్నారు. తన పడే ఇబ్బందులన్నీ కూడా మీకు చెప్పాలి అని అనుకుంటున్నారు. తనకి ఫైనాన్షియల్గా కూడా చాలా ఇబ్బందులు అయితే వస్తూ ఉన్నాయని కూడా మీ పర్సన్ అయితే చెప్తూ ఉన్నారండి. టెంపరెన్స్ వచ్చేసింది. ఎలాగైనా ఇప్పుడున్న ఈ మీ యొక్క బ్యాలెన్స్ ఆ రిలేషన్లో, మీ బంధంలో బ్యాలెన్స్ అనేది లేదు, ఇప్పుడు తప్పిపోయింది. అంటే ఇప్పుడు మిమ్మల్ని మీరు సెల్ఫ్గా లవ్ చేసుకుంటున్నారు, మీ ఫ్యూచర్ గురించి ఆలోచిస్తున్నారు, మీ కెరీర్ గురించి ఆలోచిస్తున్నారు. మీరు ఎవరిని కూడా నమ్మడం లేదు. ఎందుకంటే మీరు ఒక బంధం పరంగా మీ పర్సన్ తోటి బంధంలోకి వెళ్ళారు, మీ వ్యక్తే మీకు ద్రోహం చేశారు, ఇంకా ఎవరైనా ఎందుకు చేయరు, నన్ను ఈజీగా మోసం చేయగలుగుతారు అనేసి మీరు మీ లైఫ్లో మీరు ఉంటున్నారు. ఏ వ్యక్తులతోటి మీ ఎమోషన్స్ షేర్ అనేది చేసుకోవడం లేదు. మీ లైఫ్లో మీరు ఒక బ్యాలెన్స్డ్ పర్సన్గా, ఒక స్టబన్ పర్సన్ లాగా, ఒక ఈగోయిస్ట్ లాగా మీరు ఇప్పుడు మీ వ్యక్తికి అయితే కనబడుతున్నారు. గతంలో తను ఏడిపిస్తే ఏడ్చేసేవాళ్ళు, బట్ ఇప్పుడు మీరు ఏడవడం లేదండి. మీరు చాలా ఒక స్టబన్ పర్సన్ లాగా మారిపోయారని మీ పర్సన్ మిమ్మల్ని అయితే అంటూ ఉన్నారు. మిమ్మల్ని మిస్ చేసుకున్నందుకు ఇప్పుడు ఆ పర్సనే మీకు వ్యూవర్స్కి అయితే ఆ పర్సన్ ఇలాంటి రోజులు ఇవ్వడం అనేది జరిగింది. తన వల్ల మీరు ఎన్నో నిద్రలేని రాత్రులు ఎంతో ఏడ్చేశారు, ఎంతో నేనేం తప్పు చేశాను, నాకు ఎందుకు ఇలాంటి పనిష్మెంటు అనేలాగా మిమ్మల్ని మానసికంగా శారీరకంగా మీ పర్సన్ తనతోటి ఉన్నప్పుడు మిమ్మల్ని అవాయిడ్ చేసేవాళ్ళండి, దూరం పెట్టేసేవాళ్ళు. మీ ఫీలింగ్స్ తోటి తనకి సంబంధం లేదు. మీ ప్రపంచంలో మీరు ఉండేలాగు మీరు తిన్నా తినకున్నా తనకి సంబంధం లేదు, తన జీవితం తనదే అనే విధంగా ఉండేవాళ్ళు. ఏ మాత్రం పట్టించుకోలేదు. ఇప్పుడు అలాంటి వ్యక్తి తనకు కొంచెం ఒంటరితనం, స్పేస్, ఎంత థర్డ్ పార్టీ తోటి ఉన్నా కూడా థర్డ్ పార్టీ కమిట్మెంట్ అడుగుతుంది, ఒక సాలిడ్ కమిట్మెంట్ అనేది అడుగుతుంది. అది ఇచ్చే సిచ్యువేషన్లో ఈ పర్సన్ లేరు. అందువల్ల ఈ పర్సన్ అక్కడి నుంచి let go చేసేయాలనుకుంటున్నారు. మీకు ఎలాంటి ట్రీట్మెంట్ అయితే ఇచ్చారో ఆ పర్సన్స్ కూడా అలాంటి ట్రీట్మెంటే ఇచ్చేసి మీ పర్సన్ మళ్ళీ మీతోటి రీయూనియన్ అనేది కోరుకుంటున్నాను. నేను త్వరలోనే నిన్ను రీచ్ అవుతానని మీ పర్సన్ అయితే చెప్తూ ఉన్నారండి. చాలా వేగంగా మీ పర్సన్ మీ లైఫ్లోకి అయితే వస్తారు. మీరు వారిని చాలా ఇంప్రెస్ చేస్తున్నారు, అట్రాక్ట్ చేస్తున్నారు. గతంలో కంటే కూడా మీరు చాలా ఆల్ ఇన్ వన్లో కూడా, అంటే తనలాగా వీక్ మైండ్ సెట్ లాగా ఆలోచించి మీరు ఇంకొక లివింగ్లో వేరే అదర్ రిలేషన్లోకి వెళ్ళలేదు, మీలాగా మీరున్నారు. అది మీ పర్సన్ని చాలా అట్రాక్ట్ అయితే చేస్తుంది. అంటే తానే ఒక వీక్ మైండ్ సెట్ తోటి వీళ్ళు వీళ్ళు కాకపోతే వాళ్ళు అనేలాగా మల్టీ రిలేషన్స్, అదొక గేమ్ లాగా అనుకొని మనుషులు బంధాలతోటి తను ఆడుకోవడం, తను ఒక రెండు ఫ్యామిలీస్ని డిస్టర్బెన్స్ చేసేసి తన చుట్టూతలో ఉన్న వాళ్ళని డిస్టర్బెన్స్ అనేది చేసేసి, తనకేం తెలియదు, నేను ఒక గుడ్ పర్సన్ని, నేను పబ్లిక్ పర్సన్ని, నా పని నేను చేసుకుంటాను అని అంటే, నీ పని నువ్వు చేసుకున్నప్పుడు వేరే వాళ్ళ లైఫ్లోకి రావడం ఎందుకు? ఈ సైలెంట్ ట్రీట్మెంట్లు, ఈ దూరం పెట్టడాలు, మళ్ళీ నచ్చినప్పుడు రావడం, ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్స్ ఇవన్నీ క్రియేట్ చేశాను. అయినా నువ్వు ఇచ్చిన నా సైకో మెంటాలిటీ, నా సైకో పెయిన్ అంతా కూడా నువ్వు తట్టుకున్నావు, నువ్వు నీలాగే ఉన్నావు అని మీ పర్సన్ మిమ్మల్ని అయితే అప్రిషియేట్ అయితే చేస్తూ ఉన్నారు. అందువల్లనే నేను నిన్ను మిస్ చేసుకోను, నా చుట్టూ ఉన్న వాళ్ళు నువ్వు నాకు వద్దు అని చెప్తూ ఉన్నారు. బట్ నేను వాళ్ళందరినీ ఎవరి మాటలు కూడా నేను పట్టించుకోవడం లేదు, నాకు నువ్వే కావాలి అని మీ పర్సన్ అయితే చెప్తున్నారు. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయండి. ఇవి మీ పర్సన్ యొక్క రాశులు ఏమేమి వస్తాయో చూద్దామండి. వ్యూవర్స్ యొక్క పర్సన్ రాశులు కుంభరాశి వచ్చిందండి, కన్యా రాశి, మిథున రాశి, వృషభ రాశి. ఇవి మీ పర్సన్ యొక్క రాశులండి. అలాగే వ్యూవర్స్ యొక్క రాశులు, వ్యూవర్స్ ఇవి మీవేమో వృశ్చిక రాశి అండి, మీనరాశి, ధనస్సు రాశి, వృషభ రాశి, మిథున రాశి, కన్యా రాశి. ఇవి మీ రాశులండి. అలాగే letters, first of all me పర్సన్ యొక్క letters Z letter, A letter, F letter, P letter, U letter, O letter, I letter, T letter, D letter, R letter, Y letter, C letter, G letter, Q letter, S letter ఇవి రావడం అయితే జరిగింది. ఇవి మీ పర్సన్ యొక్క లెటర్స్ అండి. అలాగే మీ యొక్క లెటర్స్, వ్యూవర్స్ యొక్క లెటర్స్ జెడ్ లెటర్ అండి, మళ్ళీ జెడ్డే వచ్చింది, పర్సన్కి వచ్చింది, మీకు వచ్చిందండి. W letter, G letter, L letter, N letter, Q letter, J letter, E letter, S letter, R letter, P letter, A letter, T letter, U letter, D letter, next date of బర్త్లు అండి. ఇవి మీ పర్సన్ యొక్క డేట్ ఆఫ్ బర్త్లు 21, 26, 27, 22, 23, 24, 25, 3, 10, 6. ఇవి మీ పర్సన్ యొక్క డేట్ ఆఫ్ బర్త్లు అండి. అలాగే మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్లు కూడా చూద్దాం.
7, 26, 23, 3, 5, 20, 19, 24, 8, 9, 4, 30, 11, 31 ఇవి రావడం అయితే జరిగిందండి. మీకు ఏంజిల్స్ ఇచ్చే మెసేజెస్ ఏమిటో కూడా చూద్దామండి. Ask for help from others. మీ ప్రశ్నలకి పెద్దవాళ్ళని అడిగి హెల్ప్ అయితే తీసుకోండి అని యూనివర్స్ అయితే సమాధానం చెప్తుంది. Ask your angels. మీ పితృదేవతలను కూడా మీరు సాటిస్ఫై చేయండి అని యూనివర్స్ సమాధానం చెప్తుందండి. మీ లైఫ్లోకి సక్సెస్ అనేది వస్తుందా రాదంటే 100% అయితే సక్సెస్ అనేది వస్తుంది. Listen to your intuition. Me intuition ఏం చెప్తుందో దాన్నే ఫాలో కండి. పర్ఫెక్ట్ టైం, మీకు పర్ఫెక్ట్ టైం వచ్చే వరకు మీరైతే వేచి చూడండి. Look for a sign. మీకు ఏదో సైన్ అనేది వస్తుంది, బట్ మీరు దాన్ని గమనించడం లేదని యూనివర్స్ అయితే సమాధానం చెప్తూ ఉందండి. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయి. మీకు టైం డెక్లో చూద్దామండి. మీకు రాశుల వారి పరంగా ఎప్పుడెప్పుడు రీయూనియన్ అనేది జరుగుతుంది అనేసి మనకి ఇందులో అన్ని రాశుల కార్డ్స్ అయితే వచ్చాయండి. వ్యాండ్స్ ఎనర్జీ వచ్చింది, స్వార్డ్స్ వచ్చాయి, అలాగే పెంటికల్స్ వచ్చాయి, అన్నీ వచ్చాయి. మేజర్ ఆర్కానా కార్డ్స్ వచ్చాయి, మైనర్ ఆర్కానా కార్డ్స్ రావడం అయితే జరిగింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మేషరాశి వాళ్ళకేమో on date 6, 15 or 24 of this or next month అని రావడం అయితే జరిగిందండి. అలాగే వృషభ రాశి తారస్ వాళ్ళకేమో pauses and hardness in work అని రావడం అయితే జరిగింది. అంటే తను హార్డ్ వర్క్ చేస్తున్నానని మీ వ్యక్తి అయితే చెప్తూ ఉన్నారండి. అలాగే మిథున రాశి వాళ్ళకి Gemini in next 1 week you will get the solution అని రావడం అయితే జరిగింది. మీకు ఒక 1 వీక్లో సొల్యూషన్ అనేది దొరుకుతుందండి మీ ప్రాబ్లంకి. అలాగే కర్కాటక రాశి వాళ్ళకి, క్యాన్సర్ వాళ్ళకి మీకేమో అప్ టు నెక్స్ట్ జనవరి అని రావడం అయితే జరిగింది. అలాగే సింహరాశి వాళ్ళకి, లియో వాళ్ళకి విత్ ఇన్ 1 వీక్ అని రావడం అయితే జరిగింది. మీకు 1 వీక్లో సొల్యూషన్ అనేది దొరుకుతుంది మీ ప్రాబ్లంకి. అలాగే కన్యా రాశి వాళ్ళకి ఇన్ అక్టోబర్ మంత్ అని రావడం అయితే జరిగిందండి. అలాగే తుల లిబ్రా రాశి వాళ్ళకి on date 1/10/1928 of this or next month అని రావడం అయితే జరిగింది. అలాగే వృశ్చిక రాశి స్కార్పియో వాళ్ళకి మీకేమో ఇన్ 23 డేస్లో మీకు రీయూనియన్ అయితే జరుగుతుంది. అలాగే ధనస్సు రాశి సాజిటేరియస్ వాళ్ళకి మీకేమో అప్ టు 5 వీక్స్ అని రావడం అయితే జరిగింది. అలాగే మకర రాశి వాళ్ళకి క్యాప్రికన్ వాళ్ళకి మోర్ దాన్ 1 ఇయర్ అని రావడం అయితే జరిగిందండి. అలాగే కుంభరాశి వాళ్ళకి అక్వేరియస్ వాళ్ళకి ఇన్ 4 మంత్స్ పీరియడ్ అయితే చూపిస్తుంది. అలాగే మీనరాశి వాళ్ళకి ఇన్ 3 వీక్స్ రావడం అయితే జరిగింది. మీకు ఈ ఎనర్జీస్ 30 to 40 వరకు రెజినేట్ అయితేనే మీ రీడింగ్ లాగా రిసీవ్ అయితే చేసుకోండి. ఆ పాజిటివిటీని క్లైమ్ చేసుకోండి. Please do subscribe my channel. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.